కనకమ్మ వారి దివ్య చరిత్ర. Hi friends, welcome back to my channel. ఈరోజు మనం కనకమ్మ వారి దివ్య చరిత్ర గురించి చెప్పుకుందామా? నాకు తెలిసినంతవరకు మీకు చెప్తానండి. పూర్వకాలంలో ఒకరోజు ఒక ఆవిడ ఒక ఆవిడ ఒక ఆవిడ వచ్చి గజ్జెలతో నాట్యం చేస్తుంది. గట్టిగా అరిచారు అప్పుడు గ్రామంలో అందరూ. గజ్జెలతో నాట్యం చేయడాన్నే జనకమేళం అనేవారండి. అక్కడ అప్పట్లో తక్కువగా ఇల్లులు ఉండేవి కదండి, అక్కడక్కడ ఇల్లులు ఉండేవి. అప్పుడు అందరూ వచ్చారు. ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఎందుకు నాట్యం చేస్తున్నావు అంటే, నేను అమ్మవారిని అమ్మవారిని అని ఆవిడ చెప్పిందట. వీళ్ళు జనాలు ఉన్నారు కదా, వాళ్ళందరూ అడుగుతున్నారు, మేము ఎలా నమ్మాలి అంటే, ఆమె తన జుట్టును విప్పి కన్నులు విప్పితే కన్నుల్లా కనిపించాయట. ఇలా విప్పి నాట్యం చేస్తున్నారు, జుట్టు విప్పి ఆ కన్నుల్లో జుట్టులోంచి కన్నులు కనిపించాయట. అయితే జనాలు అంటున్నారు, అయితే ఇప్పుడు ఏం చెయ్యాలమ్మా మేము అని అందరూ అడిగారు. అప్పుడు ఆమె అన్నారు, నేను ఒంటికాలి మీద ఎంతవరకు వెళితే వెళతానో అక్కడ ఎంతవరకు వెళ్ళి ఎక్కడ ఎంతవరకు అయితే ఆగుతానో అక్కడ నా విగ్రహం పెట్టి పూజలు చేయండి అన్నది ఆవిడ. ఆమె ఆ అమ్మవారు ఆగిన ప్లేసే సదనపు పట్టు. పండుగ చెయ్య అక్కడే ఆగి అక్కడ ఆగారు అమ్మవారు. ఈ సదనపట్టులోనే పండుగ చెయ్యాలి అని చెప్పారు అమ్మవారు. అమ్మవారి పండుగ రోజు అమ్మవారికి ఇష్టమైన జనకమేళ అంటే అమ్మవారు నాట్యం చేశారు కదండి, అదే జనకమేళ అంటారు. గజ్జెలు కట్టుకొని నాట్యం చేశారు కదా, అది. డప్పులు అంటే అమ్మవారికి ఇష్టం. ఈ అమ్మవారికే కాదు, నూకాల తల్లికైనా ఎవరికైనా సరే, ఏ పండుగలైనా సరే మనం ఎక్కువగా డప్పులు వాగిస్తారు. అది అమ్మవారికి చాలా ఇష్టం. అందుకే ఏ పండుగలో అయినా సరే డప్పులు అవి ఉంటాయి. ఈ అమ్మవారికి గొడుగు తాటి తాటాకులతో గొడుగును నీడగా పెడతారు.